Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి 132 గజాల ప్లాట్లు అయితే చూపిద్దామని వచ్చేసాను. అది కూడా మన రాయికల్ టోల్ గేట్కి దగ్గరనే, రాయికల్ టోల్ గేట్కి దగ్గరనే బెంగళూరు నేషనల్ హైవేకి జస్ట్ ఆనుకునే ఉంటుంది ఈ వెంచరు. సో చుట్టుపక్కల ఆల్రెడీ చాలా రేట్లు ఉన్నాయి. ఇందులో అయితే మనకైతే చాలా తక్కువ ప్రైస్లో రెండు ప్లాట్లు అయితే వచ్చేసాయి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు హైవేలో మొత్తం కూడా లొకేషన్, ప్లాట్స్ అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. Thank you. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్ క్లియర్గా. మనకి ఇక్కడ ఏదైతే కారు పెట్టున్నామో, ఈ కారు పెట్టిన దాని దగ్గర నుంచి పక్క డాబా, ఇక్కడ కనబడుతున్న డాబా బ్యాక్ సైడ్ పక్కనే రోడ్డు ఉంటుంది అనమాట. సో ఇది మనకి ఏదైతే రోడ్డు కనబడుతుందో ఈ కారు పెట్టింది, ఇది సెంటర్లో రోడ్డు. సో అలానే వెంచర్కు ఇంకో రెండు రోడ్లు కూడా సెంటర్లో ఉన్నాయి. మీరు ఇక్కడ పక్కన అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం కూడా డాబాలు అనమాట. బెంగళూరు నేషనల్ హైవే. ఈ నేషనల్ హైవేకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు రాయికల్ టోల్ గేట్ అయితే మనం చూడొచ్చు. మీకు ఆల్రెడీ అలా బ్యాక్ సైడ్ కనబడుతున్నది మొత్తం కూడా టోల్ గేట్ అనమాట. చూడండి, అది మొత్తం కూడా రాయికల్ టోల్ గేటు. రీజనల్ రింగ్ రోడ్కి ఆనుకునే ఉంది వెంచర్. ఈ సరౌండింగ్లోనే రీజనల్ రింగ్ రోడ్ రాబోతుంది. ఇక్కడ నుంచి షాద్ నగర్ మనకు జస్ట్ 5 కిలోమీటర్స్ కూడా ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి పోలేపల్లి ఎస్ఈజెడ్కు మనకు 15 కిలోమీటర్స్ డిస్టెన్స్లో వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి మనకు ఎయిర్పోర్ట్కి కానీ ఓఆర్ఆర్కి కానీ జస్ట్ మనకు 30 కిలోమీటర్సే ఉంటుంది. సో పక్క పక్కనే చాలా పెద్ద పెద్ద కంపెనీలు, అంటే సరౌండింగ్లో మనకు ప్రొక్టర్ అండ్ గ్యాంబెల్ కానీ, జాన్సన్ అండ్ జాన్సన్ కానీ, అమెజాన్ కానీ, ఇవన్నీ కూడా ఇక్కడికి వెళ్ళి జస్ట్ 10-15 మినిట్స్ డ్రైవ్లోనే ఉన్నాయి అవన్నీ కూడా. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు 25 ఫీట్ల రోడ్డుకు మొత్తం కూడా కాంపౌండ్ వాల్ వేసుకొని క్లియర్గా మనకు 132 గజాలు ఈస్టు, 132 గజాల వెస్టు, రెండు ప్లాట్లు అయితే మీకు చూపిస్తాను. ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా 25 ఫీట్ల రోడ్డు ఉంటుంది. మనకు నాలుగు వైపులా కాంపౌండ్ వాల్ వేసేసి క్లియర్గా ఉందన్నమాట. ప్లాట్స్ అయితే చాలా తక్కువ బడ్జెట్లో మనకైతే ఈ ప్లాట్లు అయితే వచ్చేసాయి. సో ఫ్రెండ్స్, ఇది డైరెక్ట్ రోడ్ అనమాట, మీరు ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నారో. సో ఇదే అనమాట ప్లాటు. అయితే మనకు వచ్చేసి ఇట్లా ఇది డైరెక్ట్ రోడ్. ఇది అక్కడ డాంబర్ రోడ్డుకి డైరెక్ట్ 25 ఫీట్ రోడ్ అనమాట. ఈ 25 ఫీట్ రోడ్డుకు జస్ట్ ఈస్ట్ వెస్ట్ ప్లాట్ వచ్చేసి ఇది మొత్తం కూడా కాంపౌండ్ వాల్ వేసుకున్నదే ప్లాట్. మొత్తం కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మొత్తం కూడా కాంపౌండ్ వాల్ వేసుకున్నది ప్లాటు. సో ఇది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మొత్తం కూడా అబ్జర్వ్ చేయొచ్చు. ఇదే అనమాట ప్లాటు. 33, 36 సైజులో ఒకటి ఈస్ట్ ఉంటుంది, ఒకటి వెస్ట్ ఉంటుంది. ఫ్రంట్ సైడు 132 గజాల ప్లాటు, బ్యాక్ సైడు 132 గజాల ప్లాటు. టోటల్గా చూసుకుంటే 264 గజాలు, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, రెండు సైడ్ల రోడ్డు, మన బెంగళూరు హైవేకి ఆనుకొనే వెంచర్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. మంచి ప్లాట్లు అనమాట, చాలా తక్కువ బడ్జెట్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి. Thank you friends.